జీవన గారి నాయకత్వం, జీవన గారి నాయకత్వం, I I Congress. జీవన గారి నాయకత్వం, జీవన గారి నాయకత్వం.
హార్దిక కంగ్రాచులేషన్స్ రామా.
అన్న కొంచెం గిట్లా లక్ష్మణ్
ఇటు చూడు ఒకసారి వదినమ్మ.
ఏం నూకుతుర్రే? సాబ్ సాబ్ నమస్తే. అంటే గిట్లా దాని మీద పడుతుంది.
ఈరోజు మున్సిపల్ ఎలక్షన్స్ నిర్వహించడం జరిగింది. సందర్భంగా ఇరవై నాలుగు ఓట్లు వేసి నన్ను గెలిపించడం జరిగింది. ఎంఐఎం కానీ, ఇండిపెండెంట్ కానీ, కాంగ్రెస్ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు, అందరూ, బీజేపీ వాళ్ళు, ప్రతి ఒక్కరు ఒక ఇరవై నాలుగు ఓట్లు వేసి నన్ను గెలిపించడం జరిగింది. ప్రతి ఒక్కరికి కృతజ్ఞత తెలుపుతున్నాను. నాకు ఓట్లేసి మద్దతు వేసి మద్దతు ఇచ్చిన వాళ్ళకే కాకుండా నాకు ఓట్లు వేయని వాళ్ళకు కూడా వాళ్ళని కలుపుకొని మరీ నేను పనిచేస్తానని నేను మీడియా ముందు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరికి హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తున్నాను. జీవన ఈ జీవో వచ్చింది జీవనన్న వల్ల. జీవనన్న బీసీ మహిళ ఉండాలి ఖచ్చితంగా, బీసీ మహిళకే ఈ అధికారం, బీసీ మహిళకి అధికారం దక్కాలని జీవనన్న చాలా కృషి చేసి ఈ జీవో తీసుకొచ్చిన జీవనన్నకు హృదయపూర్వక ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు ఇక్కడ లేరు, జస్ట్ ఏంటంటే కలవడానికి మాత్రమే వచ్చిన, దీన్ని దయచేసి కాంట్రవర్సీ చేయొద్దు. ఇంకా నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి, సపోర్ట్ చేయని వాళ్ళకు కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు. అందరినీ కలుపుకొని పనిచేస్తా, ప్రతి ఒక్కరితో నేను కలిసే ఉంటా. ఇంతకుముందు ఏం డెవలప్మెంట్ జరిగిందో నాకు తెలియదు, కానీ డెఫినెట్గా ఇక ముందు ఉన్న ఈ పదవి కాలంలో ఏదో కొద్దిగా చేయడానికైతే ఖచ్చితంగానే ప్రయత్నిస్తాను. సంజయ్ అన్నను కానీ జీవనన్నను కానీ ఖచ్చితంగా కలుపుకొని పోయి చేసేలా చేస్తాను.